ఒకరికి ఒకే పదవి, ఒకే టర్ము, అది రెండేళ్లే. సంస్కరణల బాటలో టీడీపీ. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి పదవుల్లో మార్పులు చేర్పులు. కష్టించి పనిచేస్తున్న నేతలకే అందలం. ముప్పై శాతం పదవులు కొత్త వారికే. పాలిట్ బ్యూరోలో సైతం మార్పులు. కీలక నిర్ణయాల దిశగా టీడీపీ అధిష్టానం. సో సీఎం చంద్రబాబు మనం చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ సంస్కరణల దిశగా అడుగులు వేస్తోంది. క్లస్టర్ నుంచి రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా పార్టీని ఇక్కడ పూర్తిగా ప్రక్షాళన చేసి సమర్థులైన నేతలతో భర్తీ చేసే దిశగా కొత్త ఆలోచనలకు రూపకల్పన చేస్తూ ఉన్నారు. గతానికి భిన్నంగా పార్టీలో పూర్తి స్థాయి మార్పులు చేర్పులు చేసేందుకు అధిష్టానం సమగ్రమైన కసరత్తును మొదలుపెట్టింది. పార్టీని తిరుగులేని శక్తిగా మార్చేందుకు అధినేత చంద్రబాబు, యువనేత నారా లోకేష్ అయితే కీలక మార్పులు అయితే చేయబోతున్నారన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం రెండు సంవత్సరాలు అయితే ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. అది కూడా ఒకే పదవి ఒకసారి మాత్రమే, ఒక వ్యక్తికి మాత్రమే ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. అవి మారుస్తూ ఉండాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకి క్యాబినెట్ క్యాబినెట్లో మళ్ళీ కీలక మార్పులు అయితే రాబోతున్నట్టుగా క్లియర్గా తెలుస్తుందన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. దాంతోపాటు అందరికీ అందరికీ అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రెండేళ్ల విధానాన్ని అయితే తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకి ఏపీలోని మరి క్యాబినెట్లో కీలక మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.